నమస్కారం అండి అయ్యా. నమస్కారం. ఏయ్, నమస్కారం పెడితే నమస్కారం పెట్టడం తెలీదా? కొట్టడండి మిమ్మల్ని. వెళ్ళండి వెళ్ళండి. కుర్రలు అంటున్నాను. లచ్చి, ఏ లచ్చి, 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 ఏడున్నావే నువ్వు?
కనపడ్డల్లా ఎన్నెలకి తానమాడిస్తున్నా.
ఇరవై నాలుగు గంటలు నీకు దీని సేవేనా? నేను నీ మొగుడినే, నన్ను కాస్త పట్టించుకో.
ఇదిగా ఇదిగో ఎత్తుకో.
దాని దరిద్రం మోహన్ నాకు చూపించకే, అసలు ఇంటికి రావడానికే నాకు చిరాకు.
ఇదిగో, నువ్వు ఇంటికి రాకపోయినా పర్లేదు, నా బంగారు తల్లిని ఏటన్నా అన్నావంటే ఊరుకునేది లేదు.
మనకు కావాల్సిన బంగారు తల్లి కాదే, బంగారు తల్లి కాదు, వజ్రం, వజ్రం లాంటి కొడుకు కావాలి.
మరేటి? నాకు తెలియక అడుగుతా, మన బతుక్కి ఏ బిడ్డైతే ఏటయ్యా?
ఎంత మాట అన్నావే, ఎంత మాట అన్నావు? తప్పు. వంశోద్ధారకుడు నువ్వు కలియుగ కాందారుగా మారినా సరే నాకు కొడుకుని కనిచియే.
కాంతారా? అదేం పేరు?
వంద మంది కౌరవుని కని ఆ తర్వాత కనింది ఒక ఆడపిల్లని, ఆవిడే గాంధారి.
ఆ అయితే
అట్టగే నువ్వు కూడా వంద మంది ఇట్టడి దరిద్రపు ఆడపిల్లని కని ఆ తర్వాత నాకు కొడుకుని కనిచ్చేయి, నీకు కలియుగ కాందరిగా బిర్దిచ్చిస్తాను ఉచితంగా.
నూరు మందా? ఏమయ్యో, గాంధారి మొగుడు పెద్ద చక్రవర్తి, మరి నా మొగుడు?
నీ మొగుడు చక్రవర్తేనే, బండి చక్రవర్తి.
ఆ ఎప్పుడు ఆగిపోతుందో తెలియని తుప్పు పట్టిన లారీ డ్రైవర్వి. చక్రవర్తి కన్నా నీకన్నీ ఎక్కువే మరి.
నువ్వు నన్ను ఏమన్నా పర్వాలేదు, నా లారీని ఏమన్నా నువ్వు దీన్ని చూడు కొట్టంటే
అబ్బో, ఎసట్లోకి ఎక్కువ కొసట్లోకి తక్కువ అని ఆ డొక్కు లారీని వెనక్కి ముందుకు తిప్పి మూడు రూపాయలు సంపాదించడం కూడా మా గొప్పే.
అదేంటే అంత మాట అనేసావు?
కాకపోతే కన్నబిడ్డనంటే పర్లేదు కానీ ఊరు పేరు లేని తుప్పు పట్టిన లారీనంటే ఇదిగో ఈ పనోడికి రోషం పొడుచుకొచ్చిందే. ఈ పాటి బతుక్కి కాందారిని చేస్తాడట, కాందారిని. రాయనిలా మనం వెళ్దాం. ఏడబోకమ్మా.
ఎల్లవే ఎన్నెలా, ఎల్లవే ఎన్నెలా, సీముడు ముక్కేసుకుని ఎన్నెలట ఎన్నెల. ఆ తర్వాత తెలుస్తుంది నేను అన్నది. వంశోద్ధారకుడు వంశోద్ధారకుడే, సీముడు ముక్కు సీముడు ముక్కే. ఎంత.